Welcome to PM7 Politics. AP ప్రభుత్వ విప్గా వ్యవహరిస్తున్న Nandigama MLA Tangirala Soumya తాజాగా విడుదలైన LAWCET ఫలితాల్లో ప్రతిభ చాటారు. ఆమె 95 మార్కులు సాధించి 739వ ర్యాంక్ అందుకున్నారు. ఒక ప్రజాప్రతినిధిగా బాధ్యతలతో ఉన్నప్పటికీ చదువులోనూ అభిరుచి చూపించిన తంగిరాల సౌమ్యను పలువురు అభినందిస్తున్నారు. తండ్రి తంగిరాల ప్రభాకర్ రావు ఒక ప్రముఖ లాయర్. ఆయనే తనకు ప్రేరణ అని చెబుతూ అదే మార్గాన్ని అనుసరించాలనే లక్ష్యంతో లా చదవాలని నిర్ణయించుకున్నానని సౌమ్య వెల్లడించారు. వాస్తవానికి సౌమ్య బీటెక్ చదివారు. కొంతకాలం సాఫ్ట్వేర్ ఉద్యోగం కూడా చేశారు. కానీ తండ్రి ఆకస్మిక మరణంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 2014లో నందిగామ ఉప ఎన్నికల్లో విజయం సాధించి ఆ నియోజకవర్గానికి తొలిసారిగా ఎన్నికైన మహిళా ఎమ్మెల్యేగా చరిత్ర సృష్టించారు. 2019లో ఓడిపోయిన ఆమె 2024 ఎన్నికల్లో తిరిగి విజయవంతంగా ఎన్నికై రెండోసారి శాసనసభకు వెళ్లారు. ఇక LAWCET ఫలితాలను మంత్రి నారా లోకేష్ గురువారం మధ్యాహ్నం విడుదల చేశారు. మొత్తం 27,253 మంది దరఖాస్తు చేసుకోగా 20,826 మంది అర్హత సాధించినట్లు తెలిపారు. ఉత్తీర్ణత శాతం 95గా నమోదైంది. టాపర్లలో ఎక్కువ మంది అమ్మాయిలే ఉండటంపై మంత్రి లోకేష్ ప్రశంసలు కురిపించారు. LAWCET 2025ను ఈ ఏడాది జూన్ 5న ఆన్లైన్ ద్వారా నిర్వహించారు.